ఓం శుభంకర్యే నమః. అమావాస్య తరువాత ద్వితీయార్ధములో ఈ యొక్క తులారాశి జాతకులకి ఆవేశం పెరిగేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ఈ ఆవేశం పెరిగిపోయి ఇష్టానుసారంగా కోపం రూపంలోకి వెళ్ళి చెల్లెలపైన, భార్య పైన, తమ్ముడిపైన చికాకు. ఎవరికి ఎందుకు చికాకు వస్తుంది? చేయలేని వాడికే చికాకు వస్తుంది. చేసేవాడికి చికాకుతో పనే ఉంది, వాడి పని వాడు చేస్తాడు. కాబట్టి చికాకుని తగ్గించుకోండి, కోపాన్ని తగ్గించుకోండి, తొందరపడవద్దు. ఒక రోజు కాకపోతే రెండు రోజులు ఆలస్యంగా అవుతుంది. ఆవేశపూరితముగా ఏదైనా మీరు నిర్ణయాలను తీసుకున్నా మీ కీర్తి ప్రతిష్టలు భంగమవుతాయి. రాజకీయ నాయకులకి ముఖ్యముగా ద్వితీయార్ధములో కొంత ఇబ్బంది తప్పదు, అవమాన పాలు అవ్వాల్సి వస్తుంది. నిన్నొకటి నేడొకటి రేపొకటి అనేటువంటి మాటని పడాల్సి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా స్థానచలనం గోచరిస్తుంది ఆవేశం వల్ల. ఉద్యోగములో జీతభృత్యాలు కూడా తగ్గేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇతరుల యొక్క వాహనాలను వాడుకుని ప్రయాణం చేసినట్లయితే తులారాశి జాతకులు కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తరచుగా ద్వితీయార్ధములో శని గురు భానువారాలలో స్వప్నములో ఏవేవో పీడకలలు వస్తూ ఉంటాయి. తద్వారా కొంత భయభ్రాంతులకి గురవుతూ ఉంటారు. కంగారు పడవద్దు. మీ ఆలోచనలో ఉన్న ప్రతిదీ కూడా స్వప్నములో దర్శనమివ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తొందరపాటుతో ఏదేదో కీడు జరుగుతోంది, అదేదో జరుగుతోంది అని నెగిటివ్ ఆలోచనలను చేయకండి. వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది సూచనీయం. కోపాన్ని తగ్గించుకోవటానికి ధ్యానము చేయండి, యోగాభ్యాసాన్ని చేయండి, మంచి మంచి ప్రవచనాలని వింటూ ఉండండి, భక్తిగా ఉండండి, దైవ దర్శనానికి వెళ్ళండి, క్షేత్ర దర్శనాలని చెయ్యండి. అలాంటప్పుడు మనము మన ఆవేశాన్ని తగ్గించుకోవచ్చు. మనము చేసేటువంటి పనిలో ఏదైనా నెగిటివ్ ఉంటే ఈ యొక్క దర్శన భాగ్యం ద్వారా ఆ నెగిటివ్ తొలగుతుంది. ఆ క్షేత్ర దర్శనము ద్వారా మనకి ఉన్నటువంటి దారిద్ర్య దుఃఖములు తొలగుతాయి.
బంధాలు స్థిరముగా నిలబడతాయి. ఈ మాసములో ఖరీదైనటువంటి వాహనాలని కూడా తులారాశి జాతకులు సంపాదించుకుంటారు. అకాలముగా ద్వితీయార్ధము పూర్తయ్యే సమయానికి ధనము కూడా సంప్రాప్తి అవుతుంది. మొదటిలోనే చెప్పాను, ధనపరమైనటువంటి కష్టములు కావివి, మానసికపరమైనటువంటి కష్టములు, స్థితమైనటువంటి బుద్ధి లేకపోవటం, ఏదేదో ఆలోచన, ఎక్కడెక్కడో కంగారు, దాని ద్వారా ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి ఒత్తిడి, నిజాయితీని కోల్పోయేటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. స్త్రీలు తమ యొక్క మిత్రులతో, బంధువులతో, సన్నిహితులతో ఆప్యాయతగా ఉండండి. ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ప్రమాదం పొంచి ఉంటుంది. ఈ యొక్క తులారాశి జాతకులు ఫిబ్రవరి మాసములో గణపతిని ఆరాధన చేయటము, బుధవారము పూట అన్నదానము చేయటం అనేటువంటిది చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. గణపతికి దూర్వము అంటే గరికతో అర్చన, శ్వేతార్కము తెల్ల జిల్లేడులతో మాల సమర్పణ చేసినట్లయితే సకల దోషాలని తొలగించుకుని దీర్ఘాయుష్మంతులుగా దీర్ఘకాలము ఉంటారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం శుభంకర్యై నమః. ఆదిత్యం భాస్కరం తేజం. ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది. ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం. మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం. ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే, మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషం ఉంది. రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైవ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగతోరణం.
ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో, సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో, ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జనాభా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు. వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు. చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు. ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో. అందున రథసప్తమి రోజున, ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళన్నింటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు. యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది. మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు, ప్రశాంతంగా పోవాలి అని. అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు. ఈ రోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన కంచు పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆరో ఆరోగ్యం, ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది. ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సూర్య భగవంతుల యొక్క దేవాలయాలు దర్శనం చేస్తూ ఉంటారు. సూర్యుడు అనగానే మనమందరం ఒకటే ఆలోచిస్తాం, నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని. ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు. ఆయన ఏడుగురు గుర్రాలతోనూ ఉంటాడు. కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు. నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు.
ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే, వేద మంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పౌష్టిత ఉండాలి. అటువంటి పౌష్టితని కల్పించేటువంటి వాడు సూర్యుడు. రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం. అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు, ధ్యానించవచ్చు. లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక, మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్య దేవాలయాలు ఉన్నాయి. అవి దేవాలయాలు. కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు. ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు. చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుజి భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్ని పొందుతారు. ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి, వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు. భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు. వారికి అది సౌభాగ్యం. భర్తకి సేవ చేయటం, భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి, భార్య, వీరిద్దరే. సరే, ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు. పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు. ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి. యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది. కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకుని రథసప్తమి రోజున, అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్ పెరగటం తథ్యం. రావణాసురుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం.
ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం. ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గర ఉంది. ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే, ఎంత మహాన్వితులున్నా సరే, అగ్నిహోత్రము చేయాలన్నా, ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి, ఇప్పుడిప్పుడు చాలా రోగాలు చెప్తూ ఉంటారు, ఏదో ఒక పచ్చకామెరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని. సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి. ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి. ఆ రోజు ఏముందిలే, మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా, మనం చేయకపోవటానికి అది లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి. చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఆయుష్యవంతులుగా ఉంటారు. ఏముందండి, మంచం మీద ముప్పై ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకుని చనిపోతే అది ఒక జీవితమా? ఎంతమంది తిట్టుకుని ఉంటారు, ఎంత కష్టమై ఉంటుంది. అటువంటి మరణము రాకూడదు అనుకున్నావా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షాబద్ధులై చేయాల్సింది. చెయ్యండి, సంవత్సరం లోపల సత్ఫలితాలను మీరే చూస్తారు. జై శుభంకరి.